హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇదైతే గురువారం బ్లాగ్ అండి, ఈవినింగ్ది. వర్షం అయితే పడుతుందన్నమాట. పిల్లలు అయితే స్కూల్ నుండి వచ్చి హోంవర్క్ చేసుకుంటున్నారు ఇద్దరు. ఇంకా ఆకలేస్తుంది అంటే నేను వాళ్ళ కోసం అయితే స్నాక్స్ కింద స్వీట్ కార్న్ అయితే చేసిద్దామని చేసిస్తున్నాను. నేను ఇప్పుడు సీజన్ కదండి స్వీట్ కార్న్ది, ఒక 4 కడ్డీలు తెచ్చేసి ఒల్చుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. జిప్లాక్ బ్యాగ్లో వాటర్ నుంచి కొన్ని తీసి పిల్లలకైతే స్నాక్స్ కింద జస్ట్ బాయిల్ చేసి ఉప్పు కారం వేసి ఇచ్చేసాను అనమాట. నాకు గురువారం కదండి, కొంచెం వర్షం తగ్గింది, మార్కెట్కి వెళ్ళాలని చెప్పేసి ఇంకా దాంట్లోకి ఏం పెద్దగా ఇది చేయకోకుండా జస్ట్ చిన్న పాపకేమో జస్ట్ సాల్ట్ వేసి ఇచ్చాను, పెద్ద పాపకి కొంచెం మిరపకాయలు కారం వేసి ఇచ్చాను అనమాట. తినేసారు. ఇంకా లోపలైతే నేను మార్కెట్కి వెళ్ళేసి వచ్చాను. కూరగాయల రేట్లు అయితే కొంచెం పర్లేదండి, తగ్గాయి. లాస్ట్ వీక్ కంటే మాకు ఈ వీక్ కొంచెం రీజనబుల్గా అనిపించింది అనమాట. ఇంకా మళ్ళీ వాటిని అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాము. అలాగే మా పెద్ద పాప అయితే పూజ చేసేస్తుంది. నేను ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది అని చెప్పేసి చపాతీ పిండి అయితే కలిపేసి పక్కకు పెట్టేశాను. ఇంకా వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. బీట్రూట్ క్యారెట్ ఫ్రై అయితే చేశాను. ఇంకా డిన్నర్ ఆకలేస్తుందంటే తినేస్తున్నాం అనమాట. కొంచెం మధ్యాహ్నంది దొండకాయ ఫ్రై ఉన్నింది, పల్లీల కారము, రైస్, ఇంకా బీట్రూట్ క్యారెట్ ఫ్రై, చపాతీసు చేశానండి. చపాతీలు కూడా నేను పిండి గోధుమలు తీసుకొని పట్టించానని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. నిజంగా చాలా బాగా వచ్చాయండి. ఆశీర్వాద్ పిండి కంటే ఇవి చాలా సాఫ్ట్గా అనిపించాయి అనమాట నాకు. అందులోనూ నేను 4 కిలోస్ గోధుమలు తీసుకుంటే నాకు 5 కిలోస్ వరకు పిండి వచ్చిందండి. ఒక హాఫ్ కిలో అయితే రాగులు కలిపాను. 4.5 మొత్తం 4.5 అయితేనేమో నాకు 5 కిలోస్ పిండి వచ్చింది. ఇంకా మరుసటి రోజు అయితే మా పాపకి కొంచెం డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది అని తన్ని ఇలా రెడీ చేసి పంపించేశారనమాట. ఇంకా దాంట్లోకి కొంచెం వంట కిందకైతే రైస్, గోబీ కర్రీ, రసం అయితే పెట్టేశాను. ఇంకా మళ్ళీ ఈరోజు అయితే మా పాపకి ఫ్రెషర్స్ పార్టీ చేసుకుంటున్నారంట స్కూల్లో. పిల్లలకైతే ఐటమ్స్ ఇచ్చారనమాట. అంటే కొంతమంది పిల్లలు ఈ ఐటమ్స్ చేసుకురావాలి అని చెప్పేసి చెప్పారంట. మా పాపకైతే మేము french fries చేసుకొని రమ్మని చెప్పారంటండి. తను వచ్చి ఇంకా మమ్మీ నాకు french fries రేపు టీచర్ తీసుకురమ్మంది అని చెప్పారు. సరేలే అని చెప్పేసి ఇంకా నైట్ అయితే ఒక హాఫ్ కిలో french fry, వాళ్ళైతే పావు కిలో 250 గ్రామ్స్ నుంచి 300 గ్రామ్స్ వరకు పంపించండి అని చెప్పారనమాట. నేనైతే ఇంకా హాఫ్ కిలో ఆలుగడ్డలు అయితే ఇలా french fries లాగా కట్ చేసి మంచిగా ఒక 2-3 సార్లు నీళ్ళల్లో అయితే వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా బాయిల్ చేయడానికి నీళ్ళు అయితే పెట్టేశానండి గిన్నెలోన. బాగా తెరిలిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న ఫ్రెంచ్ ఆలు ముక్కలు అయితే వేసేసాను అనమాట. నాకు కూడా తెలియదండి, నేను కూడా ఫస్ట్ టైం అనమాట చేయటము. నేను ఎప్పుడూ ట్రై కూడా చేయలేదు ఇది, ఎందుకో నాకు ఇంతకుముందు ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. ఇంకా యూట్యూబ్లోనే చూసి చేశాను అనమాట.
నీళ్ళలో వేసి బాగా ఒక 50 to 60% ఉడికితే సరిపోతుంది అని చెప్పారు దాంట్లో అయితే. ఇంకా ఉడికిచ్చేసేసుకొని ఒక నాకు 5 నుంచి 10 నిమిషాల్లో అయితే ఉడికిపోయాయి అన్నమాట. ఉడికిన తర్వాత చల్లారి పెట్టుకోమని చెప్పారు. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఫ్రై చేయమని చెప్పారనమాట. మళ్ళీ నైటే చేసేస్తే మార్నింగ్కి మెత్తగా అయిపోతాయని నేను జస్ట్ బాయిల్ ఒక్కటే చేసి బాయిల్ చేసి పెట్టుకున్నాను నైటు. మార్నింగ్ డీప్ ఫ్రై చేయొచ్చులే అని చెప్పేసి. ఇంకా బాగా ఉడికిపోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకొని గాలికి ఆరపెట్టేసుకున్నాను అనమాట, చల్లగా అవ్వాలి అని చెప్పేసి. ఇంకా ఆ లోపల మేము డిన్నర్ అయితే చేసేసామండి. ఇంకా మేము డిన్నర్ చేసే లోపల ఇవి కూడా ఆరిపోయాయి. వీటిని మేము జిప్లాక్ బ్యాగ్స్లో స్టోర్ చేసుకుందామని చెప్పేసి పెట్టేసాము. జిప్లాక్ బ్యాగ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఫ్రై చేసి పెడితే మరీ మెత్తగా అయిపోతుంది అని చెప్పేసి నైట్ చల్లగైన వాటిని జిప్లాక్ బ్యాగ్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసాము. మార్నింగ్ డీప్ ఫ్రై చేసి ఇచ్చేస్తే పిల్లలకి కొంచెం బాగుంటుందిలే అని చెప్పేసి. కానీ ఇప్పుడు క్లైమేట్కి ఇవి స్కూల్కి వెళ్ళేదాకా కూడా నాకు ఉంటాయో లేదో అని డౌట్ వచ్చిందనమాట. ఇంకా మార్నింగ్ అయితే లేచి నాకు 6:30కి అట ఆ టైంకి లేసేసానండి. లేచి ఇంకా తీసి ఫ్రై అయితే చేస్తున్నాను. ఇవి మనము డబల్ అంటే 2 సార్లు ఫ్రై చేసేస్తాం కదా. ఫస్ట్ అయితే ఒక 60% అయితే ఫ్రై చేసుకోమని చెప్పారనమాట. మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయితే చేస్తున్నాను. అనుకున్నంత ఈజీ కాదండి, చాలా time taking process French fries చేయడం అయితే నాకైతే నిజంగా విసుగొచ్చేసింది. వీళ్ళు స్కూల్ వాళ్ళు చేసే పార్టీలేమో కానీ నాకైతే తలనొప్పి వస్తుందన్నమాట. ఏదో ఒకటి ఏదో ఒకటి చెప్తానే ఉంటారు మా పెద్ద పాప వాళ్ళ స్కూల్లో. ఇంకా వాళ్ళు ఏం చెప్తే వీళ్ళు అవే కావాలంటారు. కొంచెము ఏదైనా వేరే రెసిపీస్ నేను అడిగి చేస్తాలే మేడం అంటే కూడా మా పాప ఒప్పుకోలేదన్నమాట. నాకు ఇదే అలవాటు చేశారు, నాకు ఇదే చేసివ్వు అని చెప్పేసి. ఒకవేళ బయట నుంచి తెప్పిద్దామంటే మార్నింగ్ టైంలో మనకి దొరకవు కదా, ఈవినింగ్ తెప్పించి పెట్టుకుంటేనేమో మెత్తగా అయిపోతాయి అని చెప్పేసి ఇంకా నానా తంటాలు పడి నేనే చేశానన్నమాట. ఇంకా మిగిలిండేటి కూడా వేసి ఫ్రై చేసేసుకున్నాను. నేను అదంతా వీడియో రికార్డ్ అవుతుంది అని అనుకొని చూసుకోలేదండి. డబల్ టైం ఫ్రై చేసేదైతే మిస్ అయిపోయిందనమాట. ఫస్ట్ టైం ఫ్రై చేసిండేది ఒకటే రికార్డ్ అయిపోయింది. నేను పాస్లో పెట్టేసి మిగతా ప్రాసెస్ అంతా చేసేసాను. అంటే ఇవి తీసి మళ్ళీ సెకండ్ టైం కూడా ఫ్రై చేస్తాం కదా, అదంతా మిస్ అయిపోయిందనమాట వీడియో. ఇలా 60% ఫస్ట్ ఉడికిన తర్వాత తీసేసి కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా, అంటే క్రిస్పీగా అయ్యే వరకు అలా చేసేసుకుంటే మనకు french fries అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్లోకి వేడిగా ఉన్నప్పుడే కొంచెం అయితే సాల్ట్, కారం అయితే వేసేసుకున్నానండి. పిల్లలకి కాబట్టి కొంచెం తక్కువే వేసుకున్నాను కారము, ఇంకా ఉప్పు అయితే సరిపడా వేసేసుకున్నాను అనమాట.
వాళ్ళు ఉండి ఆయిల్లోనే ఉప్పు వేస్తే అన్నిటికీ ఈక్వల్గా పడతాయి అని చెప్పారు వీడియోలో. కానీ నేను మళ్ళీ నూనెలో ఉప్పు వేస్తే ఆయిల్ టేస్ట్ ఏమన్నా చేంజ్ అయిపోతుందేమో అని చెప్పేసి నేను ఇంకా బయటికి తీసిన తర్వాత ఉప్పు కారం అయితే వేసి మా పాపకి బాక్స్ పంపించేశాను. చిన్న ఆమె కోసం కొన్ని మిగిలిచ్చేసాను అనమాట. ఇలా జరిగింది నా హడావిడి హడావిడి వ్లాగ్. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. కాకపోతే కొంచెం పేషెన్స్ ఉండాలి అనమాట చేసేటప్పుడు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.